Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర రైతాంగానికి ఒక శుభవార్తను అందించింది. వ్యవసాయ రుణాల మాఫీకి సంబంధించిన మార్గదర్శకాలను విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరెవరికి రుణమాఫీ జరుగుతుంది, దానికి సంబంధించిన విధానాలు ఏమిటో ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ముందుగా ఈ రుణమాఫీ అనేది ఫ్యామిలీ యూనిట్గా తీసుకోవడం జరిగింది. అంటే ప్రతి రేషన్ కార్డు ఉన్న కుటుంబానికి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ వర్తిస్తుంది. ఈ అర్హుల గుర్తింపుకు రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. ఈ మాఫీ ఎవరికి వర్తిస్తుందంటే 2018 డిసెంబర్ 12వ తేదీ నుండి 2023 డిసెంబర్ 9 మధ్య తీసుకున్న లోన్లకు మాత్రమే వర్తిస్తుంది. వ్యవసాయ రుణాలకు మాత్రమే ఈ లోన్ మాఫీ అనేది వర్తిస్తుంది. లోన్ మొత్తం 2 లక్షలు దాటితే వారికి 2 లక్షల వరకు మాత్రమే రుణమాఫీ వర్తిస్తుంది. ఈ మాఫీ ప్రక్రియ అనేది షెడ్యూల్ వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు మరియు వాటి బ్రాంచీల నుంచి రైతులు తీసుకున్న పంట రుణాలకు మాత్రమే పథకం వర్తిస్తుందన్నమాట. అదేవిధంగా ప్రతి రైతు కుటుంబానికి గరిష్టంగా 2 లక్షల వరకు పంట రుణమాఫీ చేయడం జరుగుతుంది. కటాఫ్ తేదీ నాటికి బకాయి ఉన్న అసలు మరియు వడ్డీ మొత్తం ఈ పథకానికి అర్హత కలిగి ఉంటుంది. రైతు కుటుంబాన్ని నిర్ణయించడానికి పౌర సరఫరాల శాఖ జారీ చేసిన ఆహార భద్రతా కార్డు డేటాబేస్ ప్రామాణికంగా ఉంటుంది. దాని ఆధారంగా కుటుంబంలో ఇంటి యజమాని, జీవిత భాగస్వామి, పిల్లలను పరిగణలోకి తీసుకుంటారు. ఈ మాఫీ జరిగిన సొమ్మును రైతుల బ్యాంకు ఖాతాలో నేరుగా జమ చేయడం జరుగుతుంది. బంగారం తాకట్టుపై తీసుకున్న పంట రుణాలపై మార్గదర్శకాల్లో ఎలాంటి ప్రస్తావన లేదు. తప్పుడు పత్రాలతో మాఫీ పొందినట్లు తేలితే రికవరీ కూడా చేయడం జరుగుతుంది. రుణమాఫీపై అభ్యంతరాలు, సలహాలకు మండల స్థాయిలో సహాయ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక కుటుంబానికి గనక 2 లక్షల పైన గనక లోన్ ఉంటే దానికి సంబంధించిన అమౌంట్ను, అంటే అసలు మరియు మిత్తి కలిపి 2 లక్షలు దాటితే ఆ దాటిన అమౌంట్ను ముందుగా వ్యవసాయదారుడు చెల్లించాల్సి ఉంటుంది. చెల్లించిన తర్వాత ఈ మిగిలిన 2 లక్షల అమౌంట్ను వారి యొక్క ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యుల నిర్ధారణకు ఆహార భద్రతా కార్డును ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది. ఆ కార్డులో ఉన్న యజమాని లేదా భార్య, భర్త, పిల్లలు అందరూ కలిపి ఒక కుటుంబంగా పరిగణిస్తారు. రుణ మొత్తం ఆధారంగా తక్కువ నుంచి ఎక్కువ మొత్తం ఉన్న వారికి మాఫీ చేయడం జరుగుతుంది. పిఎం కిసాన్ మినహాయింపులు అవసరం మేరకు పరిగణలోకి తీసుకోవడం జరుగుతున్నది. దీనికి సంబంధించిన జీవోను మొదటిసారిగా తెలుగులో విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి మినహాయింపులు ఎవరికి ఉన్నాయంటే ప్రభుత్వ ఉద్యోగులకు, రాజకీయ నాయకులకు, ట్యాక్స్ కడుతున్న వారికి ఈ రుణమాఫీ వర్తించదు. అలాగే రిటర్న్ దాఖలు చేస్తున్న వారికి వర్తిస్తుంది. పిఎం కిసాన్ బాటలో దానికి సంబంధించిన నిబంధనలు దీనికి కూడా వర్తిస్తాయి. ఒకవేళ వ్యవసాయదారునికి రేషన్ కార్డు లేకున్నా అతనికి కూడా నిర్ధారణ చేసిన తర్వాత రుణమాఫీ వర్తిస్తుంది. ఫ్యామిలీలో మహిళలకు తొలి ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. రెన్యువల్ చేసుకున్న వారికి కూడా రుణమాఫీ వర్తిస్తుంది. స్వల్పకాలిక పంట రుణాలకు మాత్రమే అర్హత ఉంది.
సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ రుణాలకు ఈ రుణమాఫీ వర్తించదు. నెలలోపు గ్రీవెన్స్ పరిష్కారానికి ఒక వెబ్సైట్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. 9/2023 తర్వాత తీసుకున్న వ్యవసాయ రుణాలకు ఈ మాఫీ వర్తించదు. ప్రతి రైతు కుటుంబానికి రుణ మొత్తం ఆధారంగా ఆరోహణ క్రమంలో మాఫీ మొత్తాన్ని జమ చేయడం జరుగుతుంది. అంటే మొదటిగా 1 ఎకరము, తర్వాత 2 ఎకరాలు, తర్వాత 3 ఎకరాలు లోన్ తీసుకున్న వారికి ఆరోహణ క్రమంలో మాఫీ అనేది చేయడం జరుగుతుంది. కటాఫ్ తేదీ నాటికి మొత్తం రుణం లేదా 2 లక్షలు వాటిలో ఏది తక్కువైతే ఆ మొత్తాన్ని రైతు కుటుంబం పొందే అర్హత కలిగి ఉంటుంది. ఏదైనా రైతు కుటుంబానికి 2 లక్షలకు పైన రుణం ఉంటే రైతులు అదనంగా ఉన్న రుణాన్ని మొదట బ్యాంకుకు చెల్లించాలి. ఆ తర్వాత 2 లక్షల మొత్తాన్ని రైతు కుటుంబ సభ్యుల రుణ ఖాతాలకు బదిలీ చేస్తారు. 2 లక్షల కంటే ఎక్కువ రుణం ఉన్న పరిస్థితుల్లో కుటుంబంలో మహిళల పేరిట ఉన్న రుణాన్ని మొదట మాఫీ చేసి మిగతా మొత్తాన్ని దామాషా పద్ధతిలో కుటుంబంలోని పురుషుల పేరిట ఉన్న రుణాలను మాఫీ చేస్తారు. ఇక రుణమాఫీ వర్తించని వారు ఎవరంటే పంట రుణమాఫీ పథకం ఎస్హెచ్జీలు, జేఎల్జీలు, ఆర్ఎంజీలు, ఎల్ఈసిఎస్లు తీసుకున్న రుణాలకు మాఫీ వర్తించదు. రిషెడ్యూల్ చేసిన రుణాలకు కూడా మాఫీ వర్తించదు. ఈ పథకం కింద లబ్ధిదారుల మరియు రైతు కుటుంబాన్ని గుర్తించడానికి బ్యాంకులు సమర్పించిన రైతు రుణ ఖాతాలోని ఆధార్ను పాస్బుక్ డేటాబేస్లో ఉన్న ఆధార్తో మరియు పీడిఎస్ డేటాబేస్లో ఉన్న ఆధార్తో మ్యాప్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా గుర్తించబడ్డ ఒక్కో రైతు కుటుంబానికి 9/12/2023 నాటికి బకాయి ఉన్న సంచిత రుణమాఫీ 2 లక్షల వరకు రుణమాఫీ వర్తిస్తుంది. అర్హత గల రుణమాఫీ మొత్తాన్ని డీబీటీ పద్ధతిలో నేరుగా లబ్ధిదారుల రైతు రుణ ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. పిఏసిఎస్ విషయంలో రుణమాఫీ మొత్తాన్ని డిసిసిబి లేదా బ్యాంక్ బ్రాంచ్కి విడుదల చేయడం అవుతుంది. ఆ బ్యాంకు వారు రుణమాఫీ మొత్తాన్ని పిఏసిఎస్లో ఉన్న రైతు ఖాతాలో జమ చేస్తారు. ఈ వీడియోను నాకు ఉన్న అవగాహన మేరకు చేయడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.